Good morning, అందరూ బాగున్నారా? Welcome back to our channel. This is Dakshi. ఏంటి ఇంత ఎర్లీ మార్నింగ్ అనుకుంటున్నారా? ఎస్ అండి, నా డే స్టార్ట్ అయ్యేది ఎర్లీ మార్నింగ్ 5:30 AMకి. సో ఇప్పుడు టైం వచ్చేసి 5:35. ఈ సెటప్ అంతా చేసుకున్నప్పటికి ఒక 5 మినిట్స్ అయింది. నైట్ అంతా సెటప్ చేసుకొని ఇప్పుడు అన్నీ అవైలబుల్గా పెట్టుకున్నాను. సో ఈరోజు నేను ప్రాపర్గా నా 5:30 AM to 8:30 AM routine ఎలా ఉంటుంది, మా హస్బెండ్, పెద్ద బాబు నన్ను వెళ్ళే వరకు నేను ఏం చేయబోతున్నాను అదంతా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఇది ఒక proper early morning day in my life vlog అండి. సో మీకోసం చూస్తూ ఉండండి. సో ముందుగా క్యారేజ్, నేను వాళ్ళిద్దరికి లంచ్ బాక్స్ అండ్ బ్రేక్ఫాస్ట్ రెండు ఇవ్వాలండి. సో ఇప్పుడు నేను లంచ్ బాక్స్కి చేసుకున్న ప్రిపరేషన్స్ ఏంటంటే, ఈరోజు మెంతి ఆకుకూర ఉంటుంది కదా, దాంతో పప్పు చేద్దాం అనుకుంటున్నా. సో దాన్ని ఇలాగా వాటర్లో సోక్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి పప్పు కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి నన్ను స్నాక్స్లోకి పీనట్ చిక్కీ ఒకటి, ఒక బనానా ఒకటి మార్నింగ్ స్నాక్. మార్నింగ్ కుకింగ్ చేస్తూ మధ్య మధ్యలో హాట్ వాటర్ తాగే అలవాటు ఉందండి. సో ఇమీడియట్గా బాబుకి బ్రేక్ఫాస్ట్ ప్యాక్ చేసిన వెంటనే హాట్ వాటర్ పెట్టేస్తుంటాను. హాట్ వాటర్ అయితే పెట్టేశానండి. సరే, సో జనరల్గా ఏంటంటే అండి, వాళ్ళ వరకు రైస్ పెడతాను మార్నింగ్, because it too early కదా. సో మళ్ళీ మధ్యాహ్నం 12, 12:30 అప్పుడు ఇన్ అండ్ అరౌండ్ నాకు చిన్న బాబుకి అప్పుడు వేడిగా పెట్టుకుంటాను రైస్. మిగతా పప్పు కర్రీ అయితే ఇప్పటివే నేను అప్పుడు వేడి చేస్తాను. రైస్ మాత్రం అప్పుడు వేడివేడిగా మా ఇద్దరికి కుక్ చేసుకుంటాం. ఇప్పుడు రైస్ అయితే ఓన్లీ మా హస్బెండ్కి, పెద్ద బాబుకి కూడా వేసేసి సోకింగ్కి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేద్దాం. ఆల్మోస్ట్ నేను ఇవన్నీ చేసినప్పటికీ ఇప్పుడు టైం 6 అయిపోయింది. సో ఒక 6:30, 6:25 వరకు సోకింగ్కి విడిచిపెట్టేద్దాం. మీరు అడగొచ్చు సోక్ చేయకుండా రైస్ కుక్ చేయరా అని. డిపెండ్స్ అండి, నేను తీసుకున్న రైస్ బ్రాండ్ బట్టి ఉంటుంది. ఇప్పుడు తీసుకున్నది ఏమవుతుందంటే మధ్యాహ్నం వాళ్ళు తినేటప్పటికి బాగా గట్టిగా అయిపోతుంది. సో నేనేం చేస్తున్నానంటే, సరే ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఎక్కువ వేస్తున్నాను, సో that వాళ్ళకి కొద్దిగా కన్వీనియంట్గా ఉంటుంది మధ్యాహ్నం తినడానికని. సో ఓకే, ఈలోపు నా రైస్ సోక్ అయ్యేలోపు నా హాట్ వాటర్ కూడా అయిపోయింది. ఆర్ఓ ఫిల్టర్ వాటర్ కాబట్టి ఎక్కువ బాయిల్ చేయను, జస్ట్ లైట్గా వేడైతే స్టాప్ చేసేస్తాను. బట్ ఇప్పుడు మీతో మాట్లాడినప్పటికి అది బాగా వేడైపోయినట్టుంది. సో అది స్టాప్ చేసేసి ఇది సోకింగ్ పెట్టేద్దాం. బాబు snacks box, water bottle and వాడి యూనిఫామ్ అన్నీ అరేంజ్ చేసి వచ్చేసానండి. సో తర్వాత నాకు ఎక్కువ ఇబ్బంది ఉండదు, అటు ఇటు రష్ అయ్యే అవసరం ఉండదని. అండ్ మోస్ట్లీ నా వ్లాగ్ ఎలా ఉంటుందని చూపిద్దామని చేస్తున్నాను. సో నేను కుకింగ్ ఇన్ డెప్త్ చూపి 6 అయిందో లేదో వెహికల్ సౌండ్స్ కూడా వినిపిస్తూ ఉంటాయి కదా, వెహికల్స్ కూడా ఫుల్గా స్టార్ట్ అయిపోతాయి ఇక్కడ.
సో ఇప్పుడు నేనైతే చాపింగ్ చేసేసి పప్పుకు రెడీ చేసుకుంటాను. దానికన్నా ముందు, పప్పు చేసే కన్నా ముందు నేను ఈరోజు కర్రీ ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే, కాకరకాయ ఉంటుంది కదా, సో కాకరకాయని లైట్గా ఫ్రై చేద్దాం. అంటే కంప్లీట్గా ఆయిల్ డీప్ ఫ్రై కాదు, జస్ట్ షాలోగా కొద్దిగా చేదు పోతే బాబు కూడా తినగలుగుతాడు కదా, మనమైతే తినేయగలం. నన్ను అయితే అంత చేదైతే ఎక్కువ తినలేడు, బట్ షాలో ఫ్రై చేస్తే కాస్త చేదు తగ్గుతుంది కదా, అప్పుడు తినడానికి నచ్చుతాడు. సో ఈరోజు కర్రీ వచ్చేసి కాకరకాయ ఫ్రై అండ్ పప్పు వచ్చేసి మెంతికూర పప్పు. టిఫిన్ ఏమో సేమియా ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం ఎంతవరకు అవుతుందో చూస్తాం అండి. ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు మా జున్ను లేవకపోతే పీస్ఫుల్గానే ఉంటుందండి. మధ్యలో జున్ను ఒక్కొక్కసారి 7, 7:30కి లేచేస్తుంటాడు. సో ఆ టైంలో మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళి వాడిని కొద్దిగా చూసుకుంటూ వాడికి ఏదో అరేంజ్ చేస్తూ మళ్ళీ వచ్చి కుకింగ్ చేస్తూ ఉంటానండి. సో మోస్ట్లీ ఈ మధ్య అయితే లేవట్లేదు. సో మళ్ళీ ఇమీడియట్గా ఏంటంటే నన్ను వెళ్ళిన టైంకి కానీ లేకపోతే మా హస్బెండ్ వెళ్ళే టైంకి కానీ ఇన్ అండ్ అరౌండ్ 8 to 8:20 మధ్యలో లేస్తున్నాడు. సో హోప్ఫుల్లీ ఈ వీడియో చేసినప్పుడు ఇప్పుడు కూడా లేవకుండా ఉంటే ప్రాపర్గా నేను అన్నీ చూపించగలను అనుకుంటున్నాను. సో ఈ ఆకుకూర జనరల్గా ఏంటంటే నాకు టైం ఉండకుండా ఎర్లీ మార్నింగ్ ఆయన 7:30కి అలా ఆఫీస్కి వెళ్ళిపోయే టైం అలా ఉంటే ఈ కటింగ్ ప్రాసెస్ ఏవైతే ఉన్నాయో అన్నీ ముందు రోజు నైట్ చేసి పెట్టుకుంటానండి. బట్ ఈరోజు మనకి టైం ఉంది, ఆయన వెళ్ళేది 8కి కాబట్టి నేను కటింగ్ కూడా ఇప్పుడే చేసుకుంటున్నాను ఫ్రెష్గా. మార్నింగ్ లేవగానే ఇమీడియట్గా సోక్ చేసి పెట్టేశాను. సో ఆ మట్టి అంతా కిందకి దిగిపోతుంది కదా, సో అంతేనా ఇంకా క్లీన్ చేయరా అని అడగొద్దండి. Because ఎందుకంటే అది అలా దిగిన తర్వాత ఇదిగోండి మనకి ఇది ఉంటుంది కదా హోల్ది, ఇందులో వేసుకుంటున్నాను కట్ చేసి, ఇదంతా మళ్ళీ వాష్కి వెళ్తుందనమాట. సో ఇదంతా వాష్ చేసేసి ఆ తర్వాత యూజ్ చేస్తాము. అంటే నేను ముందే చెప్పాను కదా నేను కుకింగ్ అంత ఎక్స్పీరియన్స్డ్ కాదు, బట్ ఓకే మా వరకు తినడానికి కొద్దిగా టేస్టీగానే చేస్తుంటాను. ఇప్పుడు ఏంటంటే ఇది నా స్టైల్ కాబట్టి నేను ఇది ఎలా కుక్ చేస్తానంటే ఫస్ట్ ఇదంతా కట్ చేసి పెట్టేసుకుంటాను కదా, నేను ఫస్ట్ పోపు అంతా ఆనియన్, టొమాటో, చింతపండు అంతా పోపు అంతా పెట్టేసి ఆకుకూర అంతా అందులో డంప్ చేసేసి పప్పులో విజిల్స్కి పెట్టేస్తాను. అంటే ఇంకా మళ్ళీ పోపు పెట్టకుండా. జనరల్గా 2 టైప్స్లో కుక్ చేస్తారు కదండి పప్పుని. ఫస్ట్ ఏంటంటే ఇదంతా ఆకుకూర విడిగా ఉడికించుకొని పప్పు విడిగా ఉడికించుకొని లాస్ట్లో పోపు పెడతారు కదా. దీనికి ఏంటంటే మా మమ్మీ ఒకసారి చెప్పారు, ఇలా అన్నీ వేసేసి విజిల్స్కి పెట్టేసి పోపు కూడా అందులోనే వేసేసి చూడు టేస్ట్ బాగుంటుంది దాక్షు అంటే, అప్పుడు ఒకసారి ట్రై చేశాను. అప్పటి నుంచి నాకు మా హస్బెండ్కి ఈ టేస్ట్ సెట్ అయింది. సో అందుకే ఇంక అప్పటి నుంచి ఇదే కంటిన్యూ చేసేస్తున్నానండి. అంటే ఇలాగే చేయాలి అని ఏం కాదు, ఎవరికి వీలు బట్టి అంటే ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ వెహికల్ సౌండ్స్ వస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. మార్నింగ్ 6:15 అయిపోతుంది కదా, సో అందుకే వెహికల్స్ అన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి. హోప్ఫుల్లీ ఆన్ టైం చేసేస్తాం అనుకుంటున్నాను. మీరైతే వీడియో చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చి ఇన్ఫర్మేటివ్గా యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్లీ ఏంటంటే నేను గ్రీన్స్ వండేటప్పుడు కర్రీ గ్రీన్ లేకుండా చూసుకుంటాను. Because రెండు గ్రీన్స్ పిల్లలు కూడా కలర్ఫుల్గా అనుకోరు కదా తినడానికి. బట్ ఏంటంటే ఈరోజు నాకు ఇంట్లో కాకరకాయలు యాక్చువల్లీ మొన్న కుక్ చేశానండి, హాఫ్ ఉండిపోయాయి అనమాట. అవి మళ్ళీ ఎక్కడ పోతాయా. మీకైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడైతే మాకు ఫుల్గా అప్పుడే తెలిసిపోతుంది, సమ్మర్ వైబ్స్ అన్నీ వచ్చేసాయి. సో అందుకే నాకు ఎక్కడ ఇవి పోతాయేమో అని చెప్పి ఈరోజు ఆ మిగతా హాఫ్ ఉండిపోయాయి కదా, హాఫ్ కుక్ చేసేద్దామని చెప్పి సో ఈరోజు రెండు గ్రీన్స్ పెట్టుకున్నానండి. కాకపోతే జనరల్గా ఆకుకూర గ్రీన్ కాబట్టి ఇది ఉన్నప్పుడు నేను వేరేగా కర్రీస్ మష్రూమ్ కానీ పన్నీర్ కానీ, because నేను వెజిటేరియన్ అండి, నేను అసలు తినను non veg. So paneer mushroom week అంతా ఇవే ఉంటాయి. వీక్ అంతా పన్నీర్ మష్రూమ్ కాదు, వీక్ అంతా వెజ్జే ఉంటుంది. Because నేను తినను కాబట్టి పన్నీర్ మష్రూమ్ ఉంటుంది. పన్నీర్ మోస్ట్లీ సాటర్డే ప్రిపేర్ చేస్తానండి. ఇంట్లో ఈయన ఆఫీస్ హాలిడే అనమాట. నన్నుకి కూడా హాఫ్ డే, ఆ రోజు నాకు కొద్దిగా టైం దొరుకుతుంది, నెమ్మదిగా కుక్ చేసుకోవచ్చు. అవన్నీ కొద్దిగా ప్రిప్ టైం ఎక్కువ కదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీక్ అంతా ఏముంటాయంటే కొద్దిగా హెల్తీ అనండి. క్యారెట్, బీట్రూట్ అన్నీ ఇంకా రెగ్యులర్గా అందరూ ఏమేమి తింటారో అవన్నీ మేము తింటాం, ఏవి స్కిప్ చేయము. ఈవెన్ కాకరకాయ కూడా తింటాము on daily basis. Weekly once అయినా ఇంట్లో కాకరకాయ ఉంటుంది. సో బాబుకు కూడా అలవాటు అయిపోయిందండి. ఈవెన్ ఇన్ఫ్యాక్ట్ షాకింగ్ ఏంటంటే జున్ను కూడా కాకరకాయ ఇష్టమే అనమాట. ఇలాగ షాలో ఫ్రై చేసి పెడితే అంత చేదు వాడికి తగలదేమో, సో వాడు కూడా ఇష్టంగానే తినేస్తున్నాడు, నేను అబ్జర్వ్ చేశాను. సో మంచిదే కదా వీక్లీ వన్స్ అని చెప్పి తెచ్చుకుంటూ ఉంటాం కాకరకాయ. సో ఈరోజు అయితే రెండు గ్రీన్స్ అయిపోయి. మీ ఇంట్లో దీంతో ఏ కాంబినేషన్ చేసుకుంటారు? అంటే ఆకుకూర చేసినప్పుడు కర్రీస్ ఏమైనా తింటారా? ఒకవేళ లేదంటే కర్రీ లేకుండా పప్పుతో ఆవకాయతో తినేస్తారా? లేదా పప్పుతో వడియాలు అప్పడాలు ఏమైనా తింటారా?
నాకు కమెంట్స్ డ్రాప్ చేయండి మీ ఇంట్లో ఎలా తింటారనేది. సో మా ఇంట్లో అయితే కంపల్సరీ రెండు ఉండాలండి, పప్పు కానీ రసం కానీ, కర్రీ మ్యాండేటరీ. టిఫిన్స్ అయితే వాటితో పాటు చట్నీస్ మ్యాండేటరీ. మీరు చూసినట్టయితే ప్రాపర్ మార్నింగ్ అయిపోయింది, వెలుతురు కూడా వచ్చేసింది. సో ఇప్పుడు టైం వచ్చేసి 6:25. ఇంకా మనం రైస్ కూడా పెట్టేసుకుందాం. రైస్ కూడా ఫ్లేమ్ ఆన్ చేసుకుందాం. రైస్ కూడా పెట్టేశాను.